అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు కాలేజీలు అయితే బంద్ కాబోతున్నాయండి. ఆ బంద్కు గల కారణం ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి, విద్యార్థులకి ఈ మధ్యకాలంలో సెలవులు ఎక్కువగా వస్తున్నాయి. పండగలు వర్షాలతో ఇప్పటికీ భారీగా సెలవులు వచ్చాయి. అయితే డిసెంబర్ నెలలో మాత్రం కాస్త సెలవులు తక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే డిసెంబర్లో పండగలు తక్కువ. క్రిస్మస్, బాక్సింగ్ డే సందర్భంగా 2 రోజులు మాత్రం సెలవులు ఉన్నాయి. కొన్ని క్రిస్టియన్ స్కూల్కి మాత్రం 5 రోజుల పాటు సెలవులు ఇస్తారు. ప్రభుత్వ స్కూల్కి అయితే సెలవులు తక్కువ. అయితే కొత్త సంవత్సరం సంక్రాంతి పండుగ రావడంతో విద్యార్థులకు వరుసగా సెలవులు అయితే వస్తాయి. అయితే తాజాగా మరో సెలవు కూడా వచ్చింది. డిసెంబర్ 9 రేపు సోమవారం స్కూళ్ళు, కాలేజీలకి, బ్యాంకులకి అయితే బంద్ అయితే అవబోతుంది. సో అడవుల్లో ఈ నెల 1వ తేదీన జరిగిన ఎన్కౌంటర్ కారణంగా మావోయిస్టులు మరణించిన విషయం తెలిసింది. ఈ ఎన్కౌంటర్ నిరసనగా రేపు 9వ తేదీన మావోయిస్టు పార్టీ అయితే రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. సోమవారం పాఠశాలలు, కాలేజీలు, బ్యాంకుల బంద్కి అయితే పిలుపునిచ్చారు. ఈ మేరకు మావోయిస్టు పార్టీ కూడా లేఖ విడుదల చేసింది. ఎన్కౌంటర్కు ప్రభుత్వమే బాధ్యత వహించాలని లేఖలో హెచ్చరించారు. ఈ ఘటనకు నిరసనగా 9వ తేదీన రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు. ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని బంద్ను విజయవంతం చేయాలని. అయితే బంద్ కారణంగా రాష్ట్రంలో కొన్ని విద్యా సంస్థలు పాటించే అవకాశం అయితే ఉంది. మావోయిస్టు ప్రభావం ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో బంద్ ప్రభావం ఎక్కువ అవకాశం అయితే ఉందన్నమాట. సో రేపు మావోయిస్టు ప్రాంతాల్లో స్కూళ్ళు, కాలేజీలకి అయితే బంద్ ఉంటుంది. ఆదివారం ఎలాగో సెలవు కాబట్టి 2 రోజులు అయితే సెలవు అయితే వచ్చిందనమాట. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.